Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులకు గుడ్ న్యూస్. సాధారణ బదిలీలకు గ్రీన్ సిగ్నల్, GO number 75 విడుదల. వీరికి మాత్రం బదిలీలు లేవు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగుల సాధారణ బదిలీల షెడ్యూల్ మార్గదర్శకాలతో ఉత్తర్వులు GOMS number 75 అయితే ఆగస్టు 17వ తారీఖున అయితే విడుదల కావడం జరిగింది. ఈ బదిలీలు పాత 13 జిల్లా ప్రాతిపదికన జరుగుతాయి. జూలై 31 నాటికి ఒకే స్టేషన్ నందు, అది గ్రామం కానీ పట్టణం కానీ నగరం కానీ, ఒకే స్టేషన్లో గరిష్టం అగా 5 ఏళ్ళు కనుక అయినట్లయితే తప్పనిసరి బదిలీ అవుతారు. మిగతా వారందరూ కూడా జీరో సర్వీస్పై రిక్వెస్ట్ బదిలీకి అర్హులు. ఉద్యోగ సంఘాల నేతలకు బదిలీ ఒకే స్థానంలో 9 ఏళ్ల వరకు మినహాయింపు ఉంటుంది. ఆగస్టు 19, 2024 నుండి ఆగస్టు 31, 2024 వరకు బదిలీలపై నిషేధం ఎత్తివేత. సెప్టెంబర్ 1, 2024 నుంచి మరలా బదిలీలపై నిషేధం వస్తుంది. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా బదిలీల్లో అవకాశం ఉంటుంది. అయితే ఈ ఏపీలో ఉద్యోగుల బదిలీలకు సంబంధించినటువంటి మార్గదర్శకాలు కనుక మనం జారీ అయ్యాయి. మొత్తం 15 శాఖల్లో బదిలీలు చేపట్టాలని ప్రభుత్వ నిర్ణయం. ఒకే చోట 5 ఏళ్లు పనిచేసిన వారికి బదిలీలు అనేవి తప్పనిసరిగా చేయటం జరిగింది. ఇక ఈ నెల 31లోగా బదిలీల ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రభుత్వం విడుదల చేసిన బదిలీ ఉత్తర్వుల్లో జూలై 31 నాటికి 5 ఏళ్ల సర్వీసు పూర్తి చేసిన వారికి బదిలీలు తప్పనిసరి అని పేర్కొనటం జరిగింది. రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఈ ఏడాది అక్టోబర్ 2 నాటికి 5 ఏళ్ల సర్వీసు పూర్తవుతుంది. ఒకవేళ ప్రభుత్వం కటాఫ్ తేదీన జూలై 31కి కాకుండా అక్టోబర్ 31 నాటికి పరిగణిస్తే దాదాపు అందరికీ 5 ఏళ్ల సర్వీసు పూర్తవుతుంది. ఎక్కువ మంది బదిలీలకైతే అవకాశం ఉంటుంది. జూలై 31 కటాఫ్ డేట్గా తీసుకోవటం 4 సంవత్సరాల 10 నెలల సర్వీస్ అయితే పూర్తి చేసిన వారు అవుతారు. ఇక అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే వీరికి మాత్రము బదిలీలు లేవు. కొంతమందికి మాత్రమే బదిలీ నుంచి మినహాయింపు ఇవ్వటం జరిగింది. 15 శాఖల్లో ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక రెవెన్యూ, పంచాయతీరాజ్, పురపాలక శాఖ, సచివాలయాలు, గనులు, పౌర సరఫరాలు, ఇంజనీరింగ్, దేవాదాయ, అటవీ, రవాణా, పరిశ్రమలు, విద్యుత్, ఎక్సైజ్, వాణిజ్య పన్నులు, రిజిస్ట్రేషన్ల శాఖలోని ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం అనుమతించింది. ఉపాధ్యాయులు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికైతే ఈసారి బదిలీలు ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఇదే సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.